Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన రెసిపీ చికెన్ ఫ్రైని జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉడికే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేసి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ముందుగా 1 కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందమైన ప్యాన్ అయితే పెట్టుకున్నాను. 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అలాగే అందులోకి 4 లవంగాలు, 4 మిరియాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు, జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాను. ఈ పోపు బాగా వేగాక మీడియం సైజులో 2 ఆనియన్స్ని అయితే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఈ ఆయిల్లో అయితే యాడ్ చేశాను. ఆనియన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి లేత బంగారు రంగులో వచ్చేంత వరకు మనం ఆనియన్స్ని అయితే వేయించుకోవాలి. ఇలా కాసేపు 5 మినిట్స్ పాటు పెట్టిన తర్వాత చూడండి, ఆనియన్స్ అయితే కలర్స్ చేంజ్ అవుతున్నాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం అర టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. ఈలోపు మనకు పచ్చివాసన పోవడంతో పాటు ఆనియన్స్ కూడా ఇంకా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇలాంటి సమయంలో ఇంతకుముందు కడిగి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఇప్పుడైతే అందులోకి యాడ్ చేసుకున్నాను. కేజీ ఇంతకుముందు మీడియం సైజులో చికెన్ పీసెస్ని అయితే మనం కడిగి పెట్టుకున్నాం కదా 1 కేజీ వరకు. ఇప్పుడు మనం ఇందులోకి ఈ తాలింపులోకి అయితే చికెన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా చికెన్ని వేసిన తర్వాత ఒక్కసారి ఈ తాలింపు అంతా కూడా కలిపే విధంగా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక్కసారి తాలింపు అంతా కూడా కలిసే విధంగా కలియపెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేయాలి. చూడండి, మూత పెట్టేశాను. ఒక 5 to 10 minutes తర్వాత మూత తీసాను. వాటర్ అయితే వచ్చేస్తున్నాయి చికెన్లో. ఇలా చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తున్నాయి. ఈ టైంలో మనం అర టేబుల్ స్పూన్ అంతా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ఉప్పు వేయడం వలన చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా ఈజీగా కుక్ అవ్వడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. ఇలా చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా పోయే వరకు మనం ఇలానే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లంని కూడా నేను ఇప్పుడు యాడ్ చేశాను. ఇలా అల్లం కూడా ఒక్కసారి ముక్కలకి పట్టి ఆ పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాగా ఉడికించుకోవాలి. ఎంత త్వరగా మనకు చికెన్లో నుంచి వాటర్ పోతే అంత జ్యూసీ జ్యూసీగా మనకు చికెన్ కర్రీ అనేది ఉంటుంది. చూడండి, వాటర్ అయితే దగ్గర పడుతున్నాయి. ఇలా ఇంకా కంప్లీట్గా కూడా వాటర్ అంతా పోయేంత వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ అయితే ఉడికించుకోవాలి.
చికెన్ అనేది 80% కుక్ అయ్యాక వాటర్ అన్నీ కొంచెం కంప్లీట్గా పోయాక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి పెట్టుకొని ఇప్పుడు చికెన్లో నుంచి అయితే పైనుంచి వేసుకోవాలి. అలాగే 2 నుంచి 3 కరివేపాకు రెమ్మలు కూడా ఇలా ఈ టైంలో వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకొని ఇవి కూడా ఫ్రై అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు కరివేపాకు పచ్చిమిరపకాయలు వేయడం వలన మనకు చికెన్ కర్రీకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. అలాగే 3-4 టేబుల్ స్పూన్ల వరకు కారంని కూడా యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడంత ఇక్కడ సాల్ట్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి టర్న్ చేసుకొని నెమ్మదిగా మనం చికెన్ అయితే ఉడికించుకోవాలి. మనం మంట హైలో పెడితే చికెన్ అనేది మాడిపోతుంది కాబట్టి కారం కూడా మగ్గేంత వరకు చూడాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పీస్ని అయితే నేను చెక్ చేస్తున్నాను. పర్ఫెక్ట్గా అయితే చికెన్ జ్యూసీ జ్యూసీగా అయితే ఉడికిపోయింది. అలా 2 to 3 minutes పాటు వదిలేసి ఇందులోకి అర టేబుల్ స్పూన్ అంత ధనియాల పౌడర్, కొత్తిమీరని కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మళ్ళీ కూడా మూత పెట్టి అలానే కాసేపు అలా వదిలేయాలి. నేను ధనియా పౌడర్ యాడ్ చేసే వీడియో క్లిప్ మిస్ అయింది, సో అది కూడా యాడ్ చేసుకొని కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటే ఇంకా ఈ చికెన్ కర్రీకి చాలా రుచి అయితే వస్తుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో ఒక్కసారి కామెంట్ చేయండి. చాలా చాలా మృదువుగా అయితే మనకు చికెన్ అనేది ఉడికిపోయింది. ఏ పీస్కి ఆ పీస్ అయితే సపరేట్ సపరేట్గా చాలా రుచిగా అయితే ఉంది. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం meeaaradhyaskitchen channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. చికెన్ ముక్క అనేది చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.